హాయ్ హలో, ఏంటి new pan చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది నిజంగా న్యూ ప్యానే. నేను బిర్యానీ కోసం ఇలా స్టీల్తో అడుగు మందంగా ఉన్నది చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, కానీ ఎక్కడ దొరకలేదు. చివరికి ఒక షాప్లో అయితే చూసి వెంటనే అయితే తీసుకొచ్చాము. ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాం, కానీ చాలా బాగుంది ఇది. ఇంకా తీసుకొచ్చి క్లీన్ చేసి పెట్టి ఇప్పుడు బిర్యానీ చేద్దామని దీన్ని అయితే తీసాను నేను. అసలు చాలా బాగుంది, అడుగు మందంగా అసలు సూపర్గా ఉంది. ఇంకా బిర్యానీ కోసం అయితే నేను ఇలా వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు, కానీ నాకు ఈ రోజైతే ఇవే అవైలబుల్ ఉన్నాయి. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే కట్ చేసి అల్లము వెల్లుల్లి కూడా పెట్టుకున్నాను. ఇగో బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఇదైతే పెరుగు చట్నీ కోసం వీకెండ్లో చాలా సింపుల్గా చేసుకోవడానికి అనమాట. ఇది గరం మసాలా బేసిక్గా అయితే నేను ఇంట్లోనే చేస్తాను, కానీ ఈరోజు అయిపోయింది, అందుకనేసి గరం మసాలా పౌడర్ అయితే తీసుకున్నాను. తెచ్చుకొని ఆప్షనల్గా పెట్టుకుంటాను అనమాట. గరం మసాలా ఒక ఇంట్లో ఇంట్లోది అయిపోతే కనుక ఉంటుంది అనేసి. ఇవి గ్రీన్ పీస్ కూడా మాకు ఆ కాయలతో దొరికినాయి, అవి తీసుకొచ్చి ఒలిచి అయితే పెట్టాను. ఇదైతే మనం స్టార్టింగ్లో వేసుకోవడానికి గరం మసాలా సరుకులు అనమాట. బిర్యానీ ఆకు, ఇవి ఎన్ని ఉంటే అవి వేసుకోవచ్చు. నా దగ్గర ఇవే ఇక్కడ దొరికినాయి, ఇవే అవైలబుల్ అని కాదు, ఇవే దొరికినాయి. ఇగో నెక్స్ట్ స్టవ్ వెలిగించి మనం పాన్ పెట్టుకొని అది వేడైందో లేదో చూసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీకి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఫోర్ టు ఫైవ్ మినిట్స్. నేను చెప్పిన విధానంలో అయితే బ్యాచిలర్స్ కొత్తగా నేను నేర్చుకునే వాళ్ళైతే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎందుకంటే పెద్ద హంగామా లేకుండా సింపుల్గా చేసుకోవడం నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఇలాగే చేస్తాను, ఎక్కువ వెజిటేబుల్స్ వేసినా నాకు కొంచెం అంత ఎక్కువ నచ్చదు. అందుకని నేను వీలైనంత వరకు మెయిన్ వెజిటేబుల్స్ మాత్రమే యూజ్ చేస్తాను. ఉంటే చేస్తాను, కానీ అదొక టేస్టు. కానీ ఇలా సింపుల్గా చేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా వీకెండ్లో బ్యాచిలర్స్ క్విక్గా చేసుకుందాము అంటే కనుక ఈ మెథడ్ ఫాలో అవ్వండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలా ఆయిల్తో పాటు నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత మసాలా సరుకులన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా ఫ్రెష్ వేసుకుంటేనే ఏ కూరలో అయినా సరే అప్పటికప్పుడు చేసే నే నేనైతే వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై చేసుకుంటే దాన్ని బట్టి టేస్ట్ మనకి ఎక్కువ అవుతుంది. అది అయిన తర్వాత చిల్లీస్ వేసుకోవాలి. నేను కారం అయితే యూస్ చేయను ఎప్పుడు బిర్యానీలో, చిల్లీసే ఎక్కువ యూస్ చేస్తాను. చాలామంది టూ త్రీ చిల్లీస్ వేసి రెడ్ చిల్లీ పౌడర్ అయితే యూస్ చేస్తారు. నేనైతే అలా చెయ్యను. ఇంకా అసలు రెడ్ చిల్లీ పౌడరే యూస్ చేయను, ఓన్లీ చిల్లీస్ తోటే చేసేస్తాను. నా దాన్ని నెక్స్ట్ కరివేపాకు వేసుకున్న తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని, కొంతమంది ఆనియన్స్ ఎక్కువ ఫ్రై చేసి ఇది ఇష్టపడతారు. నే నేనైతే అలా కొంచెం రాగా అలా మన ఈ వెజిటేబుల్స్ ఎలా ఉంటాయో నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయ్యి అలా ఉంటేనే నాకు ఇష్టం. నేను అందుకని ఆనియన్స్ కూడా వెజిటేబుల్తో సహానే వేస్తాను. కొంతమంది అయితే ఆనియన్స్ వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత మిగతా వెజిటేబుల్స్ వేసుకుంటారు. అలా ఇష్టమైన వాళ్ళు అలా వేసుకోవచ్చు. తర్వాత గ్రీన్ పీసు, పుదీనా, కొత్తిమీర కూడా ఇప్పుడే కొంచెం వేసుకుంటే మనకి టేస్ట్ ఇంకా ఎక్కువ బాగుంటుంది అనమాట. లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. చాలామంది లాస్ట్లో యూస్ చేస్తారు కదా, నేనైతే ముందు కూడా వేస్తాను. దాంతో కుక్ అయ్యి ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అవి వేసుకున్న తర్వాత మనం టర్మరిక్ పౌడర్ అయితే వేయాలి. దీంతోపాటు సాల్ట్, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను త్రీ గ్లాసెస్కి తీసుకున్నాను rice, basmati rice three glasses తీసుకొని half an hour to one hour నానబెట్టిన రైసే తీసుకోవాలి. మినిమం హాఫ్ అన్ అవర్ అయితే కంపల్సరీ నానబెడితేనే మనకి పొడి పొడిలాడుతూ అయితే వస్తుంది. నేనైతే ఒక forty to forty five minutes అయితే నానబెట్టాను. ఈ ప్రాసెస్ అంతా అదే స్టార్టింగ్ స్టార్టింగే మనం రైస్ నానబెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మనకి టర్మరిక్ పౌడరు, సాల్ట్ వేసిన వేస్తే తొందరగా మనకి వెజిటేబుల్స్ కుక్ కుక్ అయిపోతాయి. ఈ టిప్ అందరికీ తెలిసిందే. బాగా కుక్ అవుతాయి కూడా, తొందరగా కుక్ అవడమే కాదు బాగా కూడా కుక్ అవుతాయి. అది వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ జస్ట్ ఈ వెజిటేబుల్స్ ఫ్రై అయితే చాలు. ఆ తర్వాత రైస్ వేసుకుని, రైస్ మనం నానబెట్టున్నాం కదా, అందుకని చాలా స్లోగా తిప్పాలి. అలా స్లోగా తిప్పితే మనకి రైస్ ఇరిగిపోకుండా మంచిగా అయితే వస్తుంది. ఇంకా ఫైనల్గా గరం మసాలా. ఈ గరం మసాలా అయితే ఈరోజు కొన్నది వేయాల్సి వస్తుంది. ఇంకా ప్యాకెట్ కూడా సీల్ తీసి జస్ట్ వేసాను అనమాట. బేసిక్గా అయితే నేను ఇంట్లోనే చేస్తాను. మనం గరం మసాలా వేసుకున్న తర్వాత కూడా రైస్ ఇరిగిపోకుండా చాలా స్లోగా అయితే తిప్పాలి. ఎందుకు అంటే ఆ రైస్ ఇరిగిపోతే మనకి అది కొంచెం ముద్ద ముద్ద అయిపోయినట్టు కూడా ఉంటుంది. అది అయిపోయిన తర్వాత ఈ వాటర్ కొంచెం మరుగు పట్టే వరకు అయితే మనం మూత పెట్టకూడదు. జస్ట్ అలా మరుగుతుందనంగా అప్పుడు మూత పెట్టుకొని ఒక సెవెన్ టు టెన్ మినిట్స్లో కుక్ అవుతుంది. ఎందుకంటే మనం బాండీలో చేస్తున్నాం కదా, కుక్కర్లో కాదు. ఈలోపు పెరుగు చట్నీ అయితే రెడీ చేసుకుందాం. ఆనియన్స్ ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా, మనకు ఆల్రెడీ బిర్యానీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి దీంట్లో చూసుకుని సాల్ట్ అయితే చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ముఖ్యంగా ఫస్ట్ టైం చేసిన వాళ్ళు. సాల్ట్ వేసుకొని పెరుగు దాంట్లో యాడ్ చేసుకొని, అది కొంతమంది పలుచగా ఇష్టపడతారు, కొంతమంది గట్టిగా ఇష్టపడతారు. మేమైతే ఇలా మీడియంగా అయితే చేస్తాము. ఇలా జ జస్ట్ ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళైతే మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకునేసరికి ఈలోపు మనకి బిర్యానీ చక్కగా అయితే రెడీ అయిపోయింది. ఇక చూ చూసారు కదా ఎంత బాగా కుక్ అయినాయో వెజిటేబుల్స్ అవి. జస్ట్ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. నేను బ్యాచిలర్స్కి ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకైతే చెప్తున్నాను, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళకి వాళ్ళకి ఆల్రెడీ తెలుస్తుంది. ఇగో చూసారు కదా, కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఆ వెజిటేబుల్స్ అన్నీ కుక్ చేసుకుంటే మిక్స్ చేసుకోవాలి, కుక్ చేసుకుంటే కాదు, బాగా కుక్ అవుతాయి. కింద నుంచి పైకి, పైనుంచి కిందకి మిక్స్ చేస్తే సరిపోతుంది. ఇగో ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మనం జస్ట్, కొంతమంది అప్పటికప్పుడు తినేయడం ఇష్టపడతారు కదా, నేనైతే అప్పటికప్పుడు తినేయడానికే ఇష్టపడతాను. ఇగో చూసారు కదా, అప్పటికప్పుడైనా సరే లాస్ట్లో అయితే two two to three minutes సిమ్లో పెట్టుకుంటే మనకి ఇంకా బాగా అది మగ్గుతుంది ఆ రైసు. నేనైతే అలాగే పెట్టాను. పెట్టిన తర్వాత ఇదిగో జస్ట్ ఇలా తీసిన వెంటనే కూడా అస్సలు ముద్ద అవ్వకుండా ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగుందో. మీకు నచ్చింది.